హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే tomatoRotiPachadi అయితే చేస్తాను. tomatoRotiPachadi చాలా బాగుంటది. అందులోకి జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ చపాతి కానీ బాగుంటది. అందులో వచ్చేసి వేడి వేడి అన్నం లేక కానీ సూపర్ గా ఉంటది. ఈ tomatoRotiPachadi వచ్చేసి మా అమ్మ అయితే ఎన్నిసార్లు ఊరు పోతే అన్నిసార్లు నా కోసం అయితే చేసి పెడుతుంది. నాకు చాలా ఇష్టం ఈ tomatoRotiPachadi అయితే. నాకు ఇష్టం కాక మా ఆయనకు కూడా ఇష్టం అనమాట. ఇది చేస్తే మాత్రం లొట్టలు వేసుకుంటూ తింటారు. అందుకని ఈ రోజు అయితే చేస్తాను. ఇంకోటి వచ్చేసి మా సైడ్ మాత్రం దీన్ని టమోటా టమోటకాయల ఉరిమిండి అయితే అంటారు. కానీ మీకు అర్థం కావాలంటే tomatoRotiPachadi చాలా బాగుంటది. నాను మాత్రము ఈ రోజు ఏమేమి చేస్తానో ఎట్లా చేస్తానో వీడియోలోనైతే ఉంటది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. వంట అయితే రెడీ చేద్దాం రండి. మనకి tomatoRotiPachadiలోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాము. ఒక చెంచా మెంతాలు, ఒక చెంచా జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక అర్ధ కేజీ టమాటాలు ఇట్లా బాగా ఎర్ర మాగినటివి అయితే బాగుంటాయి. ఒక ఇరవై ఐదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఎల్లిపాయ గడ్డ. ఎల్లిపాయలు వచ్చేసి మనం పొట్టు అయితే తీసి పెట్టుకోవాలా. ఇప్పుడు టమాటాలు నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే టమాటాలు కానీ ఏటివైనా కానీ ఇల్లు కత్తోనే కట్ చేసేది. నాకు కత్తోనైతే అస్సలు రాదు కట్ చేసుకునేకి. ఏ ఎంతైనా ఏది వాడితే దాంతోటే వచ్చేది కూడా. అందుకని డైలీ దీంతో కట్ చేసుకునేది నాకు ఇదే అలవాటు పడిపోయేది. మా సైడ్ ఎక్కువ ఇట్లా ఇల్లు కత్తితోటే కట్ చేసుకునేది. టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ఇట్లా నాలుగు ఉప్పులు అయితే కట్ చేసుకోవాలా. టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని ఈ తుడాలు తీసేసుకొని వీటిని ఇట్లా అయితే చించుకోవాలి. వీటిని ఇట్లా చించుకోవాలా. కొద్దిగా ఎండుమిరపకాయలు అయితే పచ్చిగా ఉన్నాయి, దానికని ఇరిస్తే కూడా తొందరగా అయితే ఇరుగు. కొంచెం నూనె పోసుకొని ఎండుమిరపకాయలు అయితే వేపుకుందాం. నూనె అయితే కాగేదే ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా.
ఎండుమిరపకాయలు అయితే బాగా వేపుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. నాలుగు చెంచాలు నూనె అయితే పోసుకుందాం. నూనె బాగా కాగిన తర్వాత మెంతాలు అయితే వేసుకుందాం. నూనె అయితే బాగా కాగేదే. ఇప్పుడు మెంతాలు అయితే వేసుకుందాం. మెంతాలు కొంచెం ఎర్రగైన తర్వాత కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. మెంతాలు కరివేపాకు అయితే ఎర్రగాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకుందాం. కొద్దిగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంట ఎక్కువ పెట్టుకొని బాగా అయితే ఉడికించుకుందాం. టమాటాలు అయితే సగం ఉడికేవే. ఇప్పుడైతే దీంట్లోకి పసుపు ఉప్పు అయితే వేసుకుందాం. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, రెండుగానే వేసుకుందాం. మనం చూసుకొని వేసుకోవాలా. రెండు చెంచాలు ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే బాగా మెత్తగా అయితే ఉడికించుకుందాం. బాగా ఉడికిన తర్వాత లాస్ట్ లో ఇంత చింతపండు జీలకర్ర అయితే వేసుకుందాం. టమాటాలు అయితే బాగా ఉడికేవే. దీంట్లోకి వచ్చేసి మనము నీళ్ళు అయితే పోసుకునే అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి టమాటాలో వచ్చే నీరే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు అయితే వేసుకుందాం, జీలకర్ర, ఎల్లిపాయలు. ఇప్పుడు కలుపుకొని కొంచెంసేపు బాగా ఉడికించుకుందాం. మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంటలోనే ఉడికించుకుందాం. టమాటాలు అయితే బాగా మెత్తగా అయితే ఉడికేవే. ఇట్లా మెత్తగా అయితే ఉడికించుకోవాలా. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు తీసుకొని రోట్లోనైతే నూరుకుందాం.
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు. అక్కడ మసంటే వచ్చింది.
ఈడా ఏడిది మసి
కొంగుతో నువ్వేం చేస్తావు?
టమాటా చట్నీ రోటి పచ్చడి చేస్తా.
వంట చేస్తావు కదా.
అవు
కొంగుతో తుడుచుకో, కొంగుతో.
చేతికైతే ఉంటది, నాకు తెలుసుకుండదే ఉంటది. పైన
ఫైలే లేదులే, లేదులే. ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
ఈ చేతికి కానీ లేదు,
పోయేదిలే, కొంచెం ఉండదు గీత.
అయినా ఈ చేతికి నేను ఎప్పుడు అనుకుంటే పైన
పోయేదిరా, అట్లే ఉండదు కొంచెం గీత.
ఉంటే ఉంటే అదే వస్తుంది అంటుంటది. మనం వంట చేసుకునేటప్పుడు మామూలే మస్తు అంటడం. ఫ్రెండ్స్ ఇంకోటి, మీరు మిక్స్కి పట్టుకుంటే అన్నీ ఒకటేసారి వేసుకొని పట్టుకునండి. నాన్న మాత్రం రోట్లోనే దంచుకుంటాను. ఇంకోటి ఇదంటే ఇదే కాదు, ఏ పచ్చడైనా సరే కారమైనా సరే రోట్లోనే నన్ను దంచుకునేది కూడా. ఎంతైనా ఎంతైనా చెప్పండి, ఈ రోట్లో నూరుకుంటేనే అంత రుచిగా ఉంటది. పెద్దలు కూడా ఊకే చెప్పురు, అప్పటి నుంచి రోలు ఇప్పటికైనా వాడతారంటే అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఈ రోట్లు అంత బాగుంటది కాబట్టి. నాన్న కూడా మా పెద్దవాళ్ళని అయితే ఫాలో అవుతా, ఎందుకంటే వాళ్ళు రోట్లో దంచుకుంటుంటారంట అప్పుడు ఎక్కువ. నాన్న కూడా ఇప్పుడు ఏది చేసుకున్నా రోట్లోనే ఎక్కువ దంచుకుంటాను. మిరపకాయలు అయితే బాగా మెత్తయ్యేంత వరకు అయితే దంచుకోవాలా. మనకి ఎండుమిరపకాయలు అయితే మెత్తగా ఇవి ఇట్లా పొడి పొడిగా అయితే అవుతుంది మనం దంచుకునేటప్పుడు. ఇప్పుడు ఉడికిపెట్టుకున్న టమాటాలు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు కారం కలిసేటట్ల బాగా అయితే దంచుకుందాం. మనం ఉప్పు అయితే అప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు అయ్యేది లేదో చూసుకొని ఇప్పుడే వేసుకోవాలా. ఈ టమోటా రోటి పచ్చడి మనకి ఐదారు రోజులు అయితే ఉంటది. ఒక్క రోజు నూరు పెట్టుకుంటే ఇంకా మనకి ఐదారు రోజులు ఏం నూరుకునే అవసరం అయితే లేదు, దీన్నే తినొచ్చు. మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదు మనకి ఐదారు రోజులు సరిపోతే అంత నూరుకుంటే సరిపోతుంది కదా అనుకుంటే కొంచెం తక్కువగా నూరుకోవచ్చు. టమోటా పచ్చడి అయితే మనకి రెడీ అయ్యేదే, బాగా మెత్తగా అయితే అయ్యేదే. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. టమాటాలని బాగా మెత్తగా ఉడికించుకుంటే మనకి రోట్లో ఎంతసేపు పట్టదు, టక్కన నూరుకోవచ్చు. ఈ టమాటా పచ్చడిని ప్లేట్లోకి ఎత్తుకొని తిరువాత అయితే పెట్టుకుందాము. టమోటా రోటి పచ్చడిలోకి తిరువాత అయితే పెడతా. రెండు చెంచాలు నూనె అయితే పోస్తా. నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాం.
అయితే బాగా కాగేదే జీలకర్ర అయితే వేసుకుందాం.
జీలకర్ర ఆవాలు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకుందాం. ఇలా కచ్చాక బిచ్చాక అయితే దంచుకోవాలా. ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కొద్దిగా కరివేపాకు. తర్వాత కొద్దిగా ఎర్రగైన తర్వాత నూరు పెట్టుకున్న రొట్టి పచ్చడి అయితే టమోటా పచ్చడి అయితే వేసుకుందాం.
ఇప్పుడు
మనకైతే ఇప్పుడు రెడీ అయ్యేదే. చూడండి ఎంత బాగా అయితే వచ్చేదే. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అన్నం అయితే పెట్టుకొచ్చుకున్నానే. టమోటా Pachadi ఎట్లుండదో ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. మామైతే రోజు స్టోర్ బియ్యమే తినేది,
అందుకనే ఇలా ఉంటాయి బియ్యం అన్నం.
అన్నం బాగుంటది. నిజమే మరి. అబ్బాయి ఎంత కమ్మగా ఎంత బాగుంటది, సూపర్. ఏం మాట్లాడకూడదు, అంత బాగుంటది. దీంట్లోకి చింతపండు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా టమాటో RotiPachadi చాలా అంటే చాలా బాగుంటది. ఎంత బాగుండేదానికి మా పల్లెటూరులో ఎక్కువగా చేసుకుంటాం. ఎవరింట్లో చూడు ఖచ్చితంగా ఈ టమాటో RotiPachadi అయితే ఖచ్చితంగా ఉంటది. ఇన్నాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎక్కువ చేను అయితే వేస్తుండ్రి. మొత్తం మా అమ్మ వాళ్ళకు ఉండేది ఎక్కువేం లేదు, ఉండేది అర్ధం ఎకరే. ఆ అర్ధం ఎకరలోనే టమాటా టమోటా వేసుకొని బాగా అయితే పండించుకుంటుండ్రి. ఇప్పుడు కానీ వేసుకుంటారు కానీ తక్కువ అనమాట. ఎప్పుడన్నా అంటే ఈసారి పత్తి వేసుకున్నారా, ముందు సంవత్సరం టమోటా అయితే వేసుకుంటారు. ఓ సంవత్సరం తప్పించి ఓ సంవత్సరం అయితే వేసుకుంటారు. మామే తక్కువ. ఎట్లా అంటావు, మాకు కొంచెం చేను దూరం ఉండదు, వేసుకోమనమాట. ఈడ ఇంటి దగ్గర స్థలం ఎక్కువ ఉండేదానికి ఇంటి దగ్గరే ఎంత కావాల్సింటే అంత అయితే వేసుకుంటాం మనం టమాటా నారుని. అందులో వచ్చేసి మేము చేనుల పనికి కానీ లేదా కూలి కానీ ఎక్కువ పోతాం కాబట్టి ఖచ్చితంగా ఏదో Pachadi అయితే కావాల్సిందే. ఇంకోటి వానకాలం అయితే ఇంకా ఇంకా ఎక్కువ అప్పుడు ఇంకా Pachadi కానీ లేదా బుడ్ల కారం కానీ ఎల్లిపాయ కారం కానీ ఉత్త అన్నం పప్పు అయితే అస్సలు కట్టుకొని వాము. ఇవే ఎక్కువ పచ్చళ్ళు కారాలు. టమాటా RotiPachadi మాత్రం సూపర్ గా ఉండదు.
ఎక్కువ.
నన్ను పప్పు అన్నం ఈ రోజు చేసినది, కానీ అన్నం లేకి ఒట్టి అన్నం లేకి మాత్రం టమాటా RotiPachadi అయితే సూపర్ గా ఉండదు. చాలా చాలా అంటే బాగుండదు. ఇంకోటి వచ్చేసి నేను చేసిన టమోటా RotiPachadi ఎట్లుండదో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది తెలిస్తే ఇది అది కూడా కామెంట్ చేయండి.
ఎల్లుండి అయితే మా పెద్ద బాబుది శివాజీది బర్త్డే ఉండదు అనమాట. అందుకనే సాయంత్రం ఎమ్మిగనూరు పోయి మా పెద్ద బాబుకి బట్టలు, అలాగే మా చిన్న బాబుకి ఆంజనేయ స్వామి లాకెట్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు మా విజయ్ అంటే వచ్చేదాకా కొంచెం లేట్ అయ్యా, మరి ఏమంటుంది కదా. ఓయ్ యాడింట్లో ఉండవా తోటలో ఉండవా? తోటలో ఇవాళ వరకు ఏం చేస్తావు? ఇంకా అయిపోలేదు నీ పని.
ఆడవ ఆడోళ్ళకి పని అంతింత కాదు, చేసుకుంటూ పోతే పని ఉంటూనే ఉంటది.
ఇప్పుడే ఇప్పుడు వచ్చేదాకా ఇంత లేటే.
ఏం చేస్తువి మా సార్ పోతే నువ్వు
మంది మంది కాదు ఆడ ఎందులో
ఏడా మంది అంటే బట్టలు తీసుకుని వచ్చేదానికి ఏమి జల్లి తీసుకుని
అవి ఇంకా అవి తీసుకుందాం ఇది తీసుకుందాం అని మరి నువ్వు అదరబాద్ తెస్తే మా విజయ్ అస్సలు మెచ్చుకోదు. అందుకని ఇంకోటి అది ఆంజనేయ స్వామి చేసి చేయించుకొని రావద్దా, వాళ్ళు ఏమంత తొందరగా తెచ్చానే.
తెస్తువా మరి బట్టలు ఏం తెస్తువే?
ఇంకా బట్టల కింద తెచ్చానే.
బాయ్ బట్టలు ఎట్టెట తెస్తావు ఎట్లాంటి తెస్తావు అనుకుంటుంటే మరి ఎట్లాంటి తెచ్చానో చూస్తా నాకు.
చూడు మరి నీకు నచ్చానో లేదు. ఏమో కూడా పాలు పిండితే
పిండుతి పాలు పిండుతి చిన్న దున్ని ఆడగా చెట్టుకు కట్టేసానా, దానికే మ్యా ఈ బట్టలు ఆరేం లేదు చూసి మేత వేద్దామని ఇట్లే తోటలేకైతే వచ్చి
తీసుకొని రా కొంచెం గడ్డి
తీసుకొస్తాను.
ఇక్కడ తక్కువ
బట్
తింటాను.
ఎక్కడిది వంట పాలు పిండుకొని వంట చేసుకునే తలకలు నాకు ఇయ్యాలి అయ్యేదే. ఒకటే పరేట్లు మేత వేస్తే ఇంకా అది ఆరలేదు, పనాలు అయిపోయినట్టే ఇంకా.
దానికోటే దీనికి వేయద్దు.
ఏదానికి
ఈ పెద్ద ఎంపోడికి
చిన్న దూడికే
చిన్న దుడుకు ఒకటే, దీనికి అవతల ఉండదు, అది తీసుకొస్తా. ఇది నేతగడ్డి,
బాగా గడ్డి.
మరి నేత ఉండదు అనమాట సపరేట్ దీనికి.
నువ్వు బాగానే దినా మోపు మోపు పెద్ద పెద్ద మోపులు కోసుకొస్తుంటివి, ఇవాళేం రవింతే కోసుకొచ్చేవి.
అది కాదు, ఈ దూడికి సన్నగడ్డి అన్నమాట, సన్న తింటుంది దానికి పెద్ద చదివి.
కొద్ది కొద్దిగా వేస్తే అసలు గింతగాను ఉండి చూడు, కన్నీ తిని పారేస్తుంది. ఇంకా ఇట్లా వేయాలి దీనికి, ఎక్కువ వేస్తే ఇంకా తిందు.
పిల్లలు తిని పడుకుంటారా?
పండుకునేరు ఇప్పుడే తినేరా, పాలు రెట్టు తినేరా, పండుకునేరు ఇంకా.
చూద్దామా మరి ఇది
మరి చూద్దాం రా బట్టలు ఎట్టాడు తెచ్చేవు నువ్వు. ఈ బట్టలు ఇంకా చల్లగా ఉన్నాయి. ఆంజనేయ స్వామి లాకెట్ కానీ దీంట్లోనే పెట్టేవే, చిన్న కవర్లో బాగా పెట్టించారే,
వెండిది
బాగుండదు లాకెట్ చిన్నగా ఆంజనేయ స్వామి లాకెట్. ఎంత రాయి ఉండేది తెచ్చావు కదా, శివాజీ గాని కూడా అంతేలా ఉండేది, సేమ్ ఇట్లే ఉండేది. బాగా లాకెట్ అయితే.
అది నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది పావుతలం
ఎంత ఎంత అంటే అవతలమా?
వెండి.
శివాజీ గాంధీ మా అమ్మ వాళ్ళు చేపించింది కదా, అది తొలిమేముండే లాకెట్.
నాన్నదే పెద్దదంటే చిన్న బాబుకి చిన్నగా ఉంటే బాగుంటుందంటే తీసుకొని వస్తాయి.
బాగుండాలి, మెల్లని బాగా కానొస్తుంది.
బాగుంది.
అందులో వచ్చేసి నాను రాయుండేది చెప్దాం అనుకుంటే నాన్న చెప్పుకోకుండా ముందరే నువ్వే తీసుకుని వచ్చేవే. మా చిన్న బాబుకైతే మెల్లవేనికి ఆంజనేయ స్వామి లాకెట్ అయితే బాగుండదు. చూస్తున్నారు కదా ఎంత బాగుండదో. రేపు మా పెద్ద బాబు పుట్టినరోజు అయితే ఉండదు. పుట్టినరోజు నాడు ఆదివారం నాడు ఆదివారం అయితే ఉండదు.
రేపు కాదు,
ఆ రోజు మా పెద్ద బాబు పుట్టినరోజు నాడు మా చిన్న బాబుకి అయితే ఈ ఆంజనేయ స్వామి లాకెట్ అయితే మెల్లనైతే వేస్తాను. ఆంజనేయ స్వామి లాకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చేది. మీకు ఎలా ఉండదో కామెంట్ చేయండి. ఇప్పుడు శివాజీ బట్టలు అయితే చూద్దాం.
కలర్ నచ్చలేదు దీనికి.
అంగేం బాగుండదు, బాగుండదు, సూపర్ ఉండదు అంగి.
బాగున్నదా?
చూద్దాముండు అంతా ఫుల్లా ఫుల్లే.
ఫుల్ అంగే ఫుల్ ఫుల్ ఫుల్.
మోయ్ కొంచెం బ్లాక్ అంటే బాగుంటుండే.
వాడు నల్లలేడా?
అంత నల్లగా ఆడున్నాడు, కొంచెం తెలుపు అంటే నా కలర్ ఉన్నాడు, దానికని కొంచెం మెషిన్ కలర్ అంటే బాగుంటుండే. అయినా ఎప్పుడైనా కానీ అంగి తెస్తావు కానీ మంచిదే తీసుకొచ్చేది. ఈసారి కొంచెం సిమెంట్ కలర్ అనుకుంటా ఈ అంగి కదా, సిమెంట్ కలర్ అంగి,
పాయింట్ కొంచెం చూడు దానిలోకి.
పెట్లు పెట్లు అంగి అయితే బాగా వచ్చేది. నాను ఇద్దరు ఒకటే కలర్ తెస్తానులే, ఏం చెప్తావు తనకు తెలుసులే అప్పుడే అని నాన్న అనుకున్నాను. పాయింట్లు కూడా సరిపోతాయిలే.
అంగి పాయింట్
ఎంత రేటు?
నాలుగు వందలు.
నాలుగు వందల. వేసుకొచ్చి తక్కువ రేట్లోనే మంచి కలర్ అంగి అయితే తీసుకొచ్చేది సరిపోయాలే.
నేను తక్కువ నాలుగు వందలు కూడా అవి నాలుగు వందలు పాయింట్ అంగి.
ఆ మెత్తగా అంగి బాగా పై మీదకి బాగుంటది అంగి. పోయినసారి కోటంగి తీసుకొచ్చినది, ఈసారి కూడా కోటంగి అని చెప్దాం అనుకుంటే, కానీ ఇంక అప్పుడే తెచ్చే ఒకటే కోటంగిలు అంటే ఏం బాగా, ఓసారి కోటంగి తొడగల్లా, ఓసారి మామూలు అంగి తొడగల్లా. దానికని ఈసారి నన్ను చెప్పుకోకుండా ముందరే ఫుల్ అంగి అయితే తీసుకొచ్చేవే. మెత్తగా అంగి బాగున్నది. శివాజీ గారిని సరిపోతుంది. నాన్న మా సారి బండి నుంచి వచ్చినాక యాసులే సరిపోతుందిలే అని ఇంకా ఊకైతే
పొద్దున చూపి పొద్దున.
పొద్దున ఇప్పుడు పండుకున్నాడే, పొద్దున్న లేచినాక చూస్తాను ఎట్టయితుందో. అయితే సరిపోయా. ఒకవేళ పైగునైతే పొద్దున వెనక్కి ఇచ్చి కాసు కూడా తీసుకొనిరా.